బాబోయ్, నామినేషన్స్ అంటేనే తలకాయ నొప్పి ఉంటుందని తెలుసు, కానీ ఇంత తలకాయ నొప్పి ఉంటుందని అసలు ఊహించలేదు. అసలు Sonia ఇంత లాగింగ్ చేస్తానని అసలు ఊహించలేదన్నమాట. తను అన్ని పాయింట్లు క్లియర్గానే మాట్లాడుతుంది, అన్ని ఫాస్ట్గానే మాట్లాడుతుంది కదా అని అనుకున్నాను. కానీ వామ్మో ఇంతసేపు లాగింగ్, అసలు దేన్ని ఒప్పుకోద్దు. తను చెప్పిన పాయింట్ కరెక్ట్ అంటే ఓకే, సరే అవతల వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వాలి కదా. త్రీకి నామినేషన్ స్టార్ట్ అయితే అరౌండ్ ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు Sonia నామినేషన్స్ సరిపోయాయి. త్రీ అవర్స్ అసలు ఒకళ్ళే ఒక్కళ్ళే నామినేషన్ ఇంత పట్టిందంటే వీళ్ళు ఫిక్స్ అయిపోయారనమాట. ఎలా అంటే ప్రీవియస్గా ఎట్లా నామినేషన్స్ మీద గేమ్స్ బతికిచ్చారో ఈ Bigg boss కూడా ఇక అట్లానే జరుగుతుంది అనమాట. టాస్క్లకి ఇంపార్టెన్స్ లేదు, గేమ్స్కి ఇంపార్టెన్స్ లేదు. ఫస్ట్లో ఎలా గేమ్స్కి ఇంపార్టెన్స్ ఉందో ఇప్పుడు అట్లా లేదనమాట. ఏంటి అంటే ఎంతసేపు గొడవలు, ఆర్గ్యుమెంట్. ఇప్పుడే ఫన్ ఉంటుంది, కాస్త గొడవలు ఉండవేమో, జనాలు గొడవలకి ఇష్టపడట్లేదు కదా అని అనుకుంటే ఎబ్బే సేమ్ పాత పాత చింతకాయ పచ్చడిలాగే ఉందన్నమాట. ఒక్కొక్క నామినేషన్ ఇంతసేపు లాగ్ చేస్తే అప్పట్లో ఎట్లాగా ఒక రోజు అది వరకు మొత్తం షోస్ మొత్తం ప్రీవియస్గా అయితే Bigg Boss one two three టైంలో అయితే ఒక నామినేషన్ ఒక డేనే ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, నామినేషన్స్ టూ త్రీ డేస్ గడిచిపోతే వీళ్ళంతా గేమ్స్ ఎప్పుడు ఆడతారు అసలు? వీళ్ళ స్ట్రెంగ్త్ చూపించడము, హార్డ్ వర్క్ చూపించడం, టాస్క్లు ఆడించడం, వీళ్ళ బుద్ధి బుద్ధి తెలివితేటలు ఇవి బయట పెట్టడం కాదు. ఎంతసేపు మాట్లాడుకోవాలి, పోట్లాడుకోవాలి, నామినేషన్లో పాయింట్లు తీయాలి, ఎవరి కాళ్ళు నా ఇష్టం, ఇది నా ఇష్టం అని చెప్పుకోవాలి. ఇదే గేమ్ అన్నట్టు అయిపోయింది Bigg boss అసలు. హ్యాపీగా ఈసారన్నా ఫన్ ఉంటుందిరా దేవుడా అనుకుంటే ఎబ్బే ఏ కోసానా లేదు. అసలు ఒక్క నామినేషనే మూడు గంటలు తీసుకుంటే పద్నాలుగు మంది నామినేషన్ అవ్వాలంటే ఇప్పుడు మూడు రోజులు తీసుకుంటారని అయితే క్లియర్గా అర్థమైపోయింది. తను ఇక్కడ నామినేషన్ ప్రాసెస్ ఎట్లా ఉంది అంటే first of all Bigg Boss ఏమో వీళ్ళ చీఫ్లు ముగ్గురు ఉన్నారు కదా, వీళ్ళ ముగ్గురిని మూడు చైన్స్ తోటి ఇచ్చి ఒక్కొక్క కలర్ చైన్లో వాళ్ళు కూర్చోమని చెప్పారనమాట. ఎవరి కలర్ ఏ చైన్ వస్తుందో ఆ చైర్లో కూర్చోమని చెప్పి వీళ్ళకి చీఫ్గా ఇచ్చారు. సో వీళ్ళ ముగ్గురు చీఫ్ కాబట్టి వీళ్ళని నామినేట్ చేసే అధికారం ఎవరికీ లేదనమాట. వీళ్ళు ఏంటి అంటే ప్రతి కంటెస్టెంట్ వచ్చి మిగతా కంటెస్టెంట్స్ ఒక ప్రతి కంటెస్టెంట్ వచ్చి ఒక ఇద్దరు నామినేషన్స్ చెప్తారనమాట, వాళ్ళ నామినేషన్స్. సో అవతల పక్క ఆ నామినేట్ అయిన వారిని డిఫెండ్ చేసుకోవచ్చు. ఈ కథలంతా విన్న ఈ చీఫ్స్లో ముగ్గురు కలిసి డిసిషన్ కాదనమాట, ఎవరికాళ్ళు ఇండివిజువల్ అనమాట. బెల్ కొడతారు, ఒక బెల్ కొట్టిన మొత్తం కన్వర్జేషన్ అంతా వింటారు కదా, ఇద్దరు చెప్పుకోవటము, నామినేషన్స్ అంతా అయిపోయిన తర్వాత Bigg boss ఒక బెల్ కొడతారనమాట. ఆ బెల్ కొట్టినప్పుడు ఈ ముగ్గురు చీఫ్లు పరిగెట్టుకుంటూ వచ్చి ఎవరైతే వాళ్ళని నామినేట్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు చెప్తారు కదా, ఈ కంటెస్టెంట్ ఒక ఇద్దరు నేమ్ చెప్పారనుకోండి, వీళ్ళు చెప్పిన ఇద్దరిలో ఎవరి రీజన్స్ కరెక్ట్గా ఉన్నాయనిపించినాయి, వీళ్ళు నామినేట్ అయితే పర్వాలేదని అనిపిస్తుందో వీళ్ళు చాయిస్ అనేది ఈ చీఫ్ల దగ్గర ఉంటుంది అనమాట. వాళ్ళు ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళిద్దరిలో వాళ్ళ మీద కత్తితో పొడుస్తారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైన్ దాటాలి, ఆ ముగ్గురులో ఎవరైతే లైన్ దాటుతారో వాళ్ళకి ఫస్ట్ ఎవరైతే లైన్ దాటుతారో వాళ్ళు కత్తితోటి ఇద్దరు నామినేషన్స్ చెప్తారు కదా, వాళ్ళలో ఒకరిని సేవ్ చేయొచ్చు, ఒకరిని నామినేట్ చేయొచ్చు అనమాట. ఇది ప్రాసెస్. అయితే సో ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. సోనియాని ఫస్ట్ నామినేట్ చేయమనేసి పిలిచారనమాట, తన నామినేషన్ చెప్పమని. సోనియా పర్లేదు మంచి మాటలే మాట్లాడుతుంది కదా అనుకున్నాను, కానీ ఒక నామినేషన్లో పడితే కానీ తెలియదు ఇంత లాగింగ్ ప్రాసెస్ చేస్తుంది అనేసి. తను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే ఫస్ట్ నామినేషన్గా ఎవరిని తీసుకుంది అంటే బేబక్కని తీసుకుంది అనమాట. తన పాయింట్ ఏంటి, సోనియా ఇక్కడ టూ వ్యాలిడ్ పాయింట్స్ బేబక్క విషయంలో మాత్రం కరెక్ట్గానే మాట్లాడింది. అదేంటి అంటే మీకు చేత కాదు అనిపించినప్పుడు ఫుడ్ విషయంలో వండటం ఇంతమందికి మీకు మీ కెపాసిటీ తెలుసు కదా, ఫోర్ మెంబర్స్కో ఫైవ్ మెంబర్స్కో వండగలనని తెలిసినప్పుడు ఎక్కువ మందికి మీరు చేయలేరు అన్నప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ ఎందుకు తీసుకున్నారు? లైక్ ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోమని చెప్పినప్పుడు మీరు మీకు చేత కాకపోతే నేను చేత కాదు అన్న విషయాన్ని ఎందుకు రైజ్ చేయలేకపోయారు, మీ వల్ల లేట్ అయింది కదా ఫుడ్ అని అంటది అంటది. సరే అక్కడ మీకు ప్రెషర్ కుక్కర్ టెక్నికల్ ఇష్యూ ఉంది, మాకు ఆ ప్రెషర్ కుక్కర్ ఎప్పుడు చూడలేదని మాట్లాడుతున్నారు కదా, మరి చూడలేదు అన్నప్పుడు మీరు సెటిల్డ్గా అట్లా కూర్చోపోతే పది మందిని అడగచ్చు కదా, ఇది మీకు రాదు మీకు రాదు అని. నేను నిన్న అక్కడ కుక్కర్ రాలేదు రాలేదు అనేపటికి నేను చాలామందిని అడిగాను, అది మీకు వచ్చా మీకు వచ్చా ఎవరికైనా తీయడం వచ్చా అని అందరినీ నేను అడిగి తీసుకొని నేను మాట్లాడించిన తర్వాతే ఇష్యూ సార్ట్అవుట్ అయిందని సోనియా చెప్తుంది అనమాట. సో దానికి బేబీ గారు ఏమంటారంటే, అమ్మ నేను ట్రై చేశానమ్మా, చాలామందిని కుకింగ్ సెక్షన్లో అక్కడ కుకింగ్ దగ్గర ఎవరున్నారో వాళ్ళని మాత్రం అడిగాను, అందులో కొంతమంది ట్రై చేశారు అని బేబక్క చెప్తుంది. కానీ సోనియా పాయింట్ ఏంటంటే మీకు అసలు అందరూ ఆల్రెడీ కుకింగ్ సరిపడా హెల్ప్ చేశారు, లైక్ కూరగాయలు కట్ చేయడం అన్నీ చేశారు. మీ టాస్క్ ఏమి ఇచ్చారు, వండడం మాత్రం ఇచ్చారు, మీకు అన్ని కొలతలు తెలుస్తాయి కాబట్టి మీకు వండడం అని ఇచ్చారు. సో అది ఇచ్చినప్పుడు మీకు సరే ప్రాణం బాగాలేదని కూడా చెప్తున్నారు కదా, మరి ప్రాణం బాగాలేదు అన్నప్పుడు అందరూ మిమ్మల్ని సెలెక్ట్ చేసినప్పుడు వేరు వెంటనే నాకు చేత కాదమ్మా ఇవాళ ఓపిక లేదు అని చెప్పి మీరు రైజ్ చేయొచ్చు కదా వాయిస్ని, అంతేగాని చేస్తానని ఎందుకు తీసుకున్నారు? తీసుకున్నాక ప్రెషర్ కుక్కర్ ప్రాబ్లం ఉన్నప్పుడు చెప్పాలి కదా, ఇది ప్రాబ్లం ఉంది అని అందరికీ చెప్తేనే కదా ఎవరో ఒకళ్ళు వచ్చి తీస్తారు. మీరు చెప్పకోకుండా అలా లేట్ చేయడం వల్ల అందరూ ఆకలితో ఎదురు చూడాల్సి వచ్చింది అని చెప్పేసి అన్నది. ఒక ప్రాబ్లం ఈ మధ్య ఈ జనరేషన్లో నేను గమనించింది ఏంటి అంటే, ఈ కాలం పిల్లలు కొంచెం మంచిగానే ఆలోచిస్తున్నారు. లైక్ ఎలా అంటే వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చింది అంటే, అంటే కళ్ళ ముందు ఏదైనా సమస్య వచ్చింది అంటే వాళ్ళు చేయడానికి ప్రయత్నిస్తారు. సరే రాలేదు అనుకుంటే చుట్టుపక్కల వాళ్ళని పిలిచి హెల్ప్ తీసుకొని వాళ్ళన్నా చేస్తారని ప్రయత్నిస్తారు. లేదంటే వాళ్ళకి సమస్యని సాల్వ్ చేసే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాల్వ్ చేయడం ఈ కాలం పిల్లలకు వస్తుంది. బట్ ఈ పాతకాలం పాతకాలం అని కాదు, వాళ్ళకి రాకపోయిందంటే నేను ప్రయత్నించారా ఇక అది జరగలేదు నా వల్ల కాదు అంటారు. అది వాళ్ళ నైజం. ఇది నేను జనరల్గా కూడా కొన్ని కొన్ని చోట్ల అబ్జర్వ్ చేశాను అనమాట. సో ఇక్కడ అదే జరిగిందనమాట. తను నిన్న చెప్పే టోన్ కూడా అలాగే వచ్చింది, నేను ప్ర ప్రయత్నించాను అది నా వల్ల కాలేదు, నేను కుక్కర్ బంద్ చేసి వచ్చాను అని చెప్పింది. సో నువ్వు ప్రయత్నించావు కానీ అవ్వలేదు, అలాంటప్పుడు కుక్కర్ బంద్ చేసి వచ్చేసేసాను అంటే అయిపోతుందా? మరి కూర ఎవరు ఎట్లా అవుతుంది? టైం అయిపోతుంటే ఓ పక్క. ఇది చాలా మందిలో కొంతమంది గమనిస్తాను నేను, లోకల్గా కొంతమంది మాట్లాడేటప్పుడు కూడా పెద్దవాళ్ళు అంతే, వాళ్ళు ప్రయత్నిస్తారు, రాకపోతే వేరే వాళ్ళకి అప్పచెప్పాలి, చేయకపోతే ఎలా ఈ బాధ్యత, మరి పిల్లవాళ్ళు సఫర్ అవుతారు, అది ఉండదు అనమాట. కొంతమంది పెద్దోళ్ళు ఎలా అంటే నేను చేశాను అది రాలేదు ఇక నేను వదిలేసా అన్న పాయింట్లో ఉంటారు. సో అదే లక్షణాలు ఇక్కడ కూడా పొట్రేట్ అయినాయి అనమాట. తను చెప్పే విధానం కూడా అలాగనే అనిపించింది నిన్న. అదే పాయింట్ సోనియా కూడా అన్నదనమాట, ఏమని మీరు రాలేదు అన్నప్పుడు చెప్పాల్సింది నేను కట్టేసి వచ్చాను అని కూల్గా మాట్లాడుతున్నారు. అలా మాట్లాడితే ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు కదా, అందరూ ఆకలితోనే ఉన్నారు కదా, మీరు అక్కడ ఏం సాల్వ్ చేసినట్టు, మీరేం రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్టు, మీకు అక్కడ కుదరలేదు అన్నప్పుడు టోన్ రైజ్ చేయాల్సింది కదా అన్నారు. ఆ మాట వాస్తవమే. తను ప్రయత్నించింది రాకపోతే చెప్పాలి, పది మందికి చెప్తే అయిపోతుంది. తను చెప్పుకోకుండా ఉండటం ఒక రకమైన రాంగ్ అనమాట. అది కాకుండా తను ఇవాళ ఏం చెప్తుంది అంటే బేబక్క గారు, సరే నేను టెక్నికల్ ఇష్యూ వచ్చింది అయిపోయింది సరే, ఇవాళ అందరూ టైంకే తిన్నారు కదా అని బేబీ గారు మెన్షన్ చేస్తే దానికి సోనియా ఒక పాయింట్ రైజ్ చేసింది. ఎలా తిన్నారు, సరే ఇవాళ కర్రీ చేశారు కదా బీరకాయ కూర, అది ఎవరు డిసైడ్ చేశారని నేను అడిగింది. సో దానికి ఎవరు డిసైడ్ చేయలేదు, నేను వాష్రూమ్కి వెళ్ళొచ్చాను, వాష్రూమ్కి వెళ్ళొచ్చేసిన తర్వాత చూస్తుంటేనేమో ఎవరో బీరకాయలు కోసి ఉంచేశారు, సో నేను ఆ ముక్కలు ఆల్రెడీ కోసారు కాబట్టి నేను చేసేస్తున్నాను కూర అని బేబక్క చెప్పడానికి ప్రయత్నించింది. సో ఇక్కడ సోనియా రైజ్ చేసిన పాయింట్ ఏంటి అంటే, మరి ఇవాళ కూడా మీ వల్ల లేట్ అయ్యేది ఎందుకు అంటే, మీరు అసలు రేషన్ మేనేజర్ని నేను కదా, మీరు అసలు నా దగ్గరికి వచ్చారా, మాట్లాడారా, రేషన్ ఏముంది, సరే కొంతమంది టిఫిన్ చేసుకుని వెళ్ళిపోయారు, కొంతమంది తినలేదు, టిఫిన్ చేసుకోకుండా ఉన్నారు, లంచ్కి ఇదవుతుంది కదా, మరి లంచ్కి ఏం ప్రిపరేషన్స్ కావాలి అని రేషన్ మేనేజర్ దగ్గరికి నా దగ్గరికి వచ్చారా అని సోనియా అంటుంది అనమాట. వచ్చి వాళ్ళు ఏం కర్రీ చేయాలనుకుంటున్నారు, రేషన్ ఏముందని అడిగారా, ఏమీ అడగలేదు, వాష్రూమ్కి వెళ్ళిపోయారు, వచ్చేప్పటికి ముక్కలు ఉన్నాయి కదా, ఉన్న వాటిని చూసి చేస్తున్నారు అని అంటున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ మీరనే పాయింట్ బట్టే తీసుకుంటే సరే వాళ్ళ టైంకి వచ్చింది కదా, నిన్నంటే లేట్ అయింది, వాళ్ళ టైంకి వచ్చింది కదా అని మీరు మాట్లాడుతున్నారు. యాక్చువల్గా టైంకి వచ్చినట్టు ఎట్లా అవుతుంది, మీరు ఎవరికి ఏ కూర చేయాలి అనేది చెప్పలేదు, చెప్పుకోకుండా వాష్రూమ్కి వెళ్ళారు, అన్నీ అయిపోయిన తర్వాత వచ్చేప్పటికి కూరగాయలు కోసి ఉన్నాయి కాబట్టి ఆ కూర చేసేసారు అంటున్నారు. అంటే ఒకవేళ మీరు ఎవరికి అసైన్ చేయలేదు, ఆ థాట్ ఎవరితోని మాట్లాడలేదు, మరి మీరు వచ్చే టైంకి ఏ కూర లేదనుకోండి, అంటే మీరు అప్పుడు డిస్కషన్ పెట్టాలి. అప్పుడు డిస్కషన్ పెట్టి ఏ కూర చేద్దామని అనుకోని చేస్తే మరి వాళ్ళు ఎట్లా లేట్ అయ్యేదే కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లేవగానే ఏం చేయాలి, మీకు ఇచ్చింది కిచెన్ డిపార్ట్మెంట్. సో ఒక అమ్మ స్కూల్కి తన మంచి ఎగ్జాంపులే చెప్పింది. ఇప్పుడు మన ఇంట్లో మదర్ ఉంది, తను ఏం చేస్తుంది, ఈ టైం అని అనుకుంటే, లంచ్ టైం అని అనుకుంటే ఆ టైంకల్లా పిల్లలకి ఏం చేయాలో తనే చూసుకుంటుంది. అలాగే ఇక్కడ Bigg boss హౌస్లో మీకు వంటకి ఇచ్చినప్పుడు అన్నీ మీరే చూసుకోవాలి, ఏమున్నాయి ఏం లేవు అవి జ కుక్ ఈ మేనే రేషన్ మేనేజర్కి తెలుస్తుంది కాబట్టి వాళ్ళతో వచ్చి మాట్లాడి, ఎరా నాకు తనకి ఇచ్చిన బాధ్యత అదే కాబట్టి తను వచ్చి ఎరా ఇవి ఈ సరుకులు ఉన్నాయి, మరి ఇవి ఇవి ఏం చేద్దాము అని అడగాలి కదా, మీరు అడగలేదు. నిన్న అట్లా చెప్పారు, ఇవాళేమో సరే ముక్కలు ఉన్నాయి కదా కోసేసాను మీరు చెప్తున్నారు, ఆమెమో ముక్కలు ఉన్నాయి కదా కోసేసాను అంటుంది. సోనియా రైజ్ చేసిన పాయింట్ అయితే కరెక్టే. సోనియా ఎలా మాట్లాడుతుంది అంటే ఎవరిచ్చిన రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళ టైంకి అవ చేసేసుకుంటే టాస్క్ ఇచ్చే టైంకి రెడీగా ఉండొచ్చు. తను కొంచెం రెస్పాన్సిబుల్గా మాట్లాడుతుంది. కాకపోతే తను ఏంటి అంటే బేబక్క విషయం వరకు చాలా కరెక్ట్గానే జరిగింది, ఇక్కడ వరకు బాగానే జరిగింది. బేబక్క విషయంలో కూడా తను మాట్లాడింది, టైం ఇచ్చింది, బేబక్క మాట్లాడడానికి కూడా టైం ఇచ్చింది. ఇక్కడ వరకు బాగానే ఉంది, తను రైజ్ చేసిన పాయింట్లు వ్యాలిడ్గానే ఉన్నాయి కాబట్టి ఓకే. బట్ ప్రేరణ విషయానికి వచ్చిన తర్వాత మాత్రం మొత్తం రివర్స్ అయిపోయింది. ప్రేరణ మీద ఒక టూ కంప్లైంట్స్ చెప్పింది, బట్ ప్రేరణ మాట్లాడుతుంటే మాత్రం తన్ని మాట్లాడనివ్వట్లేదు. పాయింట్ ఇప్పుడు తను ఒక పాయింట్ చెప్తుంది, ప్రేరణకి తనకేం కనెక్ట్ అయ్యి తనకేం అర్థమవుతుందో తను ఆ పాయింట్ మాట్లాడుతుంది కదా. అది మాట్లాడుతుంటే Sonia అసలు నేను చెప్పిన పాయింట్ నువ్వు మాట్లాడట్లేదు, చుట్టూ తిప్పి మాట్లాడుతున్నావు అంటూ విషయాన్ని వేరేలా మాట్లాడేస్తుంది అనమాట. సో ప్రేరణ చెప్పాలి అనుకున్న పాయింట్ని సోనియా కంప్లీట్గా చేయనివ్వట్లేదు, తను ఏం చెప్పాలనుకున్నా మధ్యలోనే మాట్లాడేస్తుంది. సో దానివల్ల ఏమైంది, ప్రేరణకి పిచ్చ కోపం వచ్చింది. ఎంతసేపు అని హోల్డ్ అవుతారు, ఇంతసేపు తను ఏది మాట్లాడినా తను ఆపేయాలని చూస్తుంది సోనియా. సో ల్యాక్ చేసేస్తుంది తన్ని కోపం. దాన్ని మాట్లాడి మాట్లాడి ఇక ప్రేరణకి పిచ్చ కోపం వచ్చి కొంచెం రైజ్ అయిందనమాట. బట్ ప్రేరణ కోసం తను చెప్పిన పాయింట్లు ఏంటి అంటే, ప్రేరణ ప్రతి విషయంలోనూ ఇంటర్ఫీర్ అవుతుంది. లైక్ ఏదైనా ఇష్యూ జరుగుతుంది అనుకున్నా, ఏదైనా గొడవలు జరుగుతుంది అనుకున్నా ప్రేరణ వచ్చి తను కూడా మాట్లాడాలనుకుంటుంది ఎక్కువ, లేదు అంటే ఆపాలి అనుకుంటుంది. లైక్ అంటే మనకి బిగ్ బాస్ షోలో ఎంజాయ్మెంట్స్ ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి, ఇంకా ఫన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఇవన్నీ మనకి రెస్పాన్సిబిలిటీస్ అయ్యాక అప్పుడు చేసుకోవాలి, మనం ఇక్కడ ఎంజాయ్ చేయడానికి రాలేదు అన్న పాయింట్లో మాట్లాడుతుంది అనమాట. దానికి ప్రేరణ అంటది, నేను ఎంజాయ్ చేయడానికి వచ్చాను, నువ్వెవరు డిసైడ్ చేయడానికి అంటే, నేను నీకు ఒక విషయం చెప్తా విను, నిన్న డిస్కషన్స్ జరుగుతున్నప్పుడు లైక్ ఈ రేషన్ విషయాలు కానీ తను రెస్పాన్సిబిలిటీస్ విషయాలు కానీ ఇంకా లేట్ అవుతున్నా సరే ఎవరికి ఇచ్చిన రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళు చేయకపోతే అప్పుడు సోనియా వచ్చి ఎంటర్ అయ్యి మాట్లాడుతుంది అనమాట. సో ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు కొన్ని కొన్ని లాగ్ అవుతున్నాయి, కొన్ని కొన్ని ఏమో సింపుల్గా అయిపోతున్నాయి. సో ప్రేరణ ఏమనుకుంటుందంటే, ఈ యాక్చువల్గా ఈ ఇష్యూ ఎక్కడొచ్చిందంటే కిచెన్ డిపార్ట్మెంట్ దగ్గర కొంచెం హెల్పర్స్ కోసం ఇద్దరు పీపుల్ని చేంజ్ చేశారు, సీతని వేరే వాళ్ళని కొంచెం పే పొజిషన్స్ చేంజ్ చేసుకున్నారు. సో ఆ పొజిషన్స్ చేంజ్ చేసుకునేటప్పుడు సింపుల్గా అయిపోయేదాన్ని కదా, ఎందుకు ఎక్కువ ల్యాక్ చేస్తున్నారు, వాళ్ళిద్దరికి ఏ పొజిషన్ అయితే ఇష్టం ఉందో సీతకి ఇంకా చేంజ్ చేసిన పర్సన్కి ఏదైతే ఇష్టం ఉందో వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు కదా, దాన్ని ఎక్కువ ల్యాక్ చేయాల్సిన అవసరం ఏముంది, సింపుల్గా అవ చేసుకుంటే మనం మిగతా టైంని జాయ్ఫుల్గా ఎంజాయ్ చేయడానికి ఉంటుంది కదా, పద్దాక ఇష్యూస్తోనే ఎందుకు ల్యాక్ చేయాలి అని ప్రేరణ పాయింట్ అనమాట. ఆ పాయింట్లో తను ఏం మాట్లాడిందంటే, సింపుల్గా తొందరగా కానిచ్చుకుంటే ఈ రెస్పాన్సిబిలిటీస్ మ్యాటర్స్ అయినా సరే దాని విషయంలో ఎక్కువసేపు ల్యాగ్ అయిపోతుంది కదా, ఎక్కువ ల్యాగ్ చేయకోకుండా రెస్పాన్సిబిలిటీస్ విషయం ఏదున్నా సరే సింపుల్గా కానిచ్చుకుంటే మనకు టైం ఉంటుంది కదా, ఆ టైంలో ఎంజాయ్ చేయొచ్చు అన్న పాయింట్లో ప్రేరణ మాట్లాడింది. సో దీనికి సోనియాకి తప్పు అనిపించింది అనమాట. ఎందుకంటే రెస్పాన్సిబిలిటీస్ అనేవి ముఖ్య రెస్పాన్సిబిలిటీస్ అనేవి ముఖ్యము, అవి పక్కన పెట్టేసి జాయ్ఫుల్ మూడ్లోకి నేను లేను, నాకు మెయిన్ రెస్పాన్సిబిలిటీస్ ఇంపార్టెంట్, తర్వాతే జాయ్ఫుల్ అనేసి తను అంటుంది. యాక్చువల్గా ప్రేరణ చెప్పిన దాంట్లో కూడా పాయింట్ ఉంది, ప్రతిదీ ల్యాక్ చేసే బదులు తొందరగా అయిపోతే వాళ్ళ వాళ్ళకి ఏది ఇష్టమో వాళ్ళది వాళ్ళకి ఇచ్చేస్తే అక్కడ సింపుల్ మ్యాటర్ క్లోజ్ అయిపోతుంది, ఎంజాయ్ చేయొచ్చు. తను అన్న దాంట్లో తప్పేమీ లేదు. కానీ తినేం మాట్లాడుతుందంటే నాకు రెస్పాన్సిబిలిటీస్ ముఖ్యం ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత తర్వాత చూసుకుందాం అన్నట్టు మాట్లాడుతుంది. ఇప్పుడు ఇద్దరి విషయంలో పాయింట్లు ఉన్నాయి, కానీ ఎవరిష్టం వాళ్ళది. ఆమె పర్స్పెక్షన్ రైటే, ఆమె కొంచెం తొందర, కొంతమంది గొడవలు ఇష్టం ఉండకపోవచ్చు, సెటిల్ డౌన్ చేసేసి జాయ్ మూడ్లో ఉందాం అనుకుంటారు, కొంతమందికి రెస్పాన్సిబుల్గా ఉందాం అనుకుంటారు, వాళ్ళకి ఫన్ కన్నా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ. నీ లైఫ్ నీది, తన లైఫ్ తనది, ఆ పాయింట్ వదిలేస్తే బాగుండేది. తను చెప్పాలనుకున్నది తను చెప్పింది ప్రేరణ, దీన్ని తను యాక్సెప్ట్ చేయొచ్చు కదా సోనియా, దాన్ని యాక్సెప్ట్ చేయకుండా తనేమంటుంది, నువ్వు నా పాయింట్కి మాట్లాడలేదు, నువ్వు తిప్పి తిప్పి మాట్లాడుతున్నావు అంది. తను అడిగిన పాయింట్కి నువ్వు జాయ్ఫుల్గా నేను రెస్పాన్సిబిలిటీస్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా, తర్వాత జాయ్కి ఇస్తాను తను చెప్పింది. అది నీ పర్సెప్షన్ అబ్బా.
సోనియా చెప్పిన విషయం ప్రేరణ యాక్సెప్ట్ చేయాల్సిన నీడ్ లేదు కదా. సోనియా జాయ్ఫుల్ విషయము మాట్లాడింది కాబట్టి తన నోట్లోంచి జాయ్ఫుల్గా ఉండొచ్చు అనే మాట వచ్చింది కాబట్టి తను ఆ పాయింట్ చేసి మాట్లాడింది. దానికి ప్రేరణ కూడా తను ఎందుకు ఆ మాట మాట్లాడాల్సి వచ్చిందో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. సింపుల్ అయిపోయింది, కట్అవుట్ చేయొచ్చు. దానికి మాట్లాడనివ్వకోకుండా చుట్టూ తిప్పి తనను మాట్లాడనివ్వకోకుండా ఆపేసి చాలా డిస్టర్బ్ చేస్తుంది కొంచెం సోనియా. బేబక్క వరకు బాగానే చేసింది కానీ సోనియా ప్రేరణ మ్యాటర్కి వచ్చేప్పటికి మాత్రం సోనియా కొంచెం అసలు మాట్లాడనివ్వకోకుండా ఇరిటేషన్ తెప్పించేసింది. అది గంట గంటలు సాగుతూనే ఉంది, గొడవ అవుతుంది, పెద్ద పెద్దగా ఇదవుతుంది. తర్వాత దీని విషయంలో చీఫ్స్ మాట్లాడడానికి చూస్తే వాళ్ళని తప్పుపడుతుంది. మేమేం మాట్లాడామో అవి మాత్రమే మీరు వినాలి, మీరు మధ్యలో మాట్లాడడానికి హక్కు లేదు, Bigg boss మీరు చెప్పండి చీఫ్స్కి మాట్లాడే హక్కు ఉందా, వాళ్ళ రూల్స్ ఏంటి అని మాట్లాడింది. సో దాంతో నిఖిల్కి వీళ్ళకి కోపం వచ్చింది. ఎందుకంటే నీ రూల్స్ నువ్వెలా చెప్తున్నావో వాళ్ళకి మాట్లాడే హక్కు ఉంది, దాన్ని ఏమి మాట్లాడే హక్కు లేదని లేదు కదా. బట్ తనేమో మీ రూల్స్ చెప్పండి అని డైరెక్ట్గా బిగ్ బాస్ని అడుగుతుంది అనమాట, చీఫ్ రూల్స్ ఏంటి అని. సో దానికి బుక్ చదివారనమాట. బుక్ చదివితే చీఫ్స్ కూడా వాళ్ళ అభిప్రాయం చెప్పచ్చు అన్నట్టుగా ఉందనమాట. సో అందరూ అప్పుడు వాళ్ళు కూడా మాట్లాడడం మొదలుపెట్టారు. సో నిఖిల్ అన్నమాట కరెక్టే. ఇప్పుడు అందరూ సోనియా పాయింట్కే అగ్రి అవ్వాల్సిన ఏం లేదు కదా. తను మీరు మాట్లాడకూడదు, మీరు ఎందుకు మధ్యలో వస్తున్నారు అంటే తన పాయింట్కి అగ్రి అవ్వాలా? Bigg boss ఏం చెప్పారో అది చూడాలి కదా. అన్నీ బిగ్ బాస్ని అడిగేసి వాళ్ళు మాట్లాడకూడదు, వీళ్ళు ఇది చేయకూడదు, కొంచెం సోనియా కూడా కంట్రోల్ చేయాలి అన్న పాయింట్లో చూస్తుంది. రెస్పాన్సిబిలిటీ అంటే అట్లనే ఉండాలి, ఇక జాయ్ఫుల్ మోడ్లో ఉండొద్దు అని తనంతా స్ట్రిక్ట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. ఓకే, మనుషులు స్ట్రిక్ట్గా ఉండాలి, రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలబ్బా, కొంచెం జాయ్ఫుల్గా కూడా ఉండాలి, ప్రతిదానికి గొడవకే వెళ్ళిపోకూడదు. ఇంత లాగింగ్గా త్రీకి స్టార్ట్ అయితే ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు అసలు ఒక్కటే నామినేషన్, సోనియా నామినేషన్ సరిపోయింది, తను వాళ్ళిద్దరికేసే నామినేషన్ సరిపోయింది. అసలు చూసే వాళ్ళకి పిచ్చి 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 లేస్తుంది అసలు. ఎంతసేపు అని హోల్డ్ చేస్తామో, సింపుల్గా అయిపోవాలబ్బా. సో అదంతా అయిపోయింది. సో ఇద్దరికి అయిపోయిన తర్వాత వీళ్ళందరూ కొంచెం మాట్లాడిన తర్వాత చివరికి సరే నామినేషన్స్ వీళ్ళిద్దరే అయ్యాయి కదా, మరి వీళ్ళిద్దరిలో నుంచి ఇప్పుడు ఒక బెల్ మోగినప్పుడు అక్కడ ఉన్న ముగ్గురు చీఫ్స్ ఎవరు ఎవరైతే ఒకరిని నామినేట్ చేయాలి, ఒకరిని సేవ్ చేయాలనుకుంటారో వాళ్ళు ఫాస్ట్గా పరిగెట్టి ఎల్లో లైన్ దాటి వచ్చేస్తే వాళ్ళకి కత్తి వస్తుంది, వాళ్ళు వాళ్ళిద్దరిలో ఎవరికైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో బెల్ మోగింది, యష్మి ఫాస్ట్గా వచ్చి తీసుకొని బేబక్కని సప్ బేబక్కని కొట్టాలని చూస్తుంది అనమాట. సో ఆ బెల్ మోగే టైంలో కూడా వీళ్ళు ఆలోచిస్తూ ఉంటే వీళ్ళు ఏం చెప్తారు అంటే వాళ్ళ ముగ్గురు డిసైడ్ చేసుకోవాలేమో ఒక పేరు చెప్పడానికి అనేసి అక్కడ డౌట్ అరైజ్ అవుతుంది. కానీ కాదు, ఎవరికి వాళ్ళే సొంత నిర్ణయాలు తీసుకొని ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వెళ్ళి బెల్లు కొడతారు, ఇంట్రెస్ట్ లేకపోతే కూర్చోవచ్చు అన్నట్టుగా వాళ్ళ పాయింట్ అనమాట, వాళ్ళ ముగ్గురు పాయింట్లు అనమాట. సో అలా కూర్చుంటే ఆ టైంలో కూడా సోనియా రెచ్చగొట్టాలి, లైక్ ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అన్నట్టు ఒక మాట వదులుతుంది. వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు, అది చెప్పే టోన్ ఉంటుంది. వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యారని నార్మల్గా చెప్తే బాగుంటుంది. వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు అంటే తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఏముందంటే ప్రేరణని సేవ్ చేయాలి, బేబక్కని వేసేయాలి అన్న పాయింట్లో Sonia ఆలోచన ఉందనమాట. సో తను ఇండైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అది అర్థం చేసుకునే నిఖిల్, నువ్వేం ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకుంటున్నావో మాకు అర్థమైంది, నీది నువ్వు అక్కడే ఉండి చూసుకో అమ్మా, మేము మా చూసుకుంటాము, మేము వెయ్యాలా ఎవరికి వెయ్యాలో మాకు తెలుసు, నువ్వు దాన్ని అట్లా వాళ్ళు ఎవరికి వెయ్యాలో డిసైడ్ అయిపోయారు అని దాన్ని లాక్ చేసి చెప్పవసరం లేదు. అక్కడ ఏంటంటే తను ఇండైరెక్ట్గా చెప్పాలనుకుంటుంది, వాళ్ళు ఆల్రెడీ ప్రేరణ సేవ్ చేసేసేయాలి అని అనుకున్నారని తను ఇండైరెక్ట్గా హింట్ ఇస్తుంది అనమాట. బట్ నిఖిల్ దాన్ని బాగానే కంట్రోల్ చేశాడు, నువ్వేం ఇన్ఫ్లుయెన్స్ చేయవసరం లేదు అని అన్నాడు. బెల్ మోగిన తర్వాత యష్మి తీసుకుంది, బేబీ అక్కను కొట్టేసింది. సో ఎందుకు అని రీజన్ చెప్పింది అంటే, ఇక్కడ మీరు బేబక్క చెప్పింది మా ముగ్గురు సమక్షంలో జరిగింది కాబట్టి మాకు మాట్లాడడానికి ఛాన్స్ ఉంది, ప్రేరణ అని మీ నువ్వు మాట్లాడుకున్న విషయాల్లో అది మీ పర్సనల్గా జరిగింది, నేను దాంట్లో ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదు అని యష్మి చెప్పింది అనమాట. సో అది పర్సనల్గా జరిగిన దాంట్లో నేను చెప్పలేను కదా అనేసి దీనికోసం బేబక్క నామినే బేబక్కని నామినేట్ చేసేసింది అనమాట. సో ఈ పాయింట్కి చాలామంది హౌస్లో చాలామందికి ఇది నచ్చలేదు, యష్మి యష్మి అన్న ఇచ్చిన రిప్లై నచ్చలేదు. ఎందుకు అంటే అక్కడ తనేం మాట్లాడుతుంది అంటే తను ఒక సేఫ్ గేమ్ ఆడిందనే చెప్పాలి. సేఫ్ గేమ్ అంటే తనేమంటుంది, అది మా సమక్షంలో జరిగింది కాబట్టి నేను మాట్లాడతాను బేబక్క విషయంలో, అది మీది పర్సనల్గా జరిగిందంటే నేను ఇంటరప్ట్ అవ్వదలుచుకోలేదు అని తను ఇలా చెప్తుంది. సో ఇక్కడ ఇట్లా జరిగితే ఏమైంది అంటే తన పర్సనల్ ఒపీనియన్ మీదకి వెళ్ళిపోయింది. ఇక్కడ మిగతా వాళ్ళ మణికంఠ కానీ మిగతా వాళ్ళందరికీ ఏమనిపించింది అంటే ఇప్పుడు మిగతా వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ కూడా ఇప్పుడు వాళ్ళ ముందుకు వస్తాయి, చీఫ్స్ ముందుకి వీళ్ళిద్దరి లాగానే మిగతా వాళ్ళవి కూడా వస్తాయి. వాళ్ళు కూడా ఇక్కడ వీళ్ళ ముందు వీళ్ళ ముగ్గురు ముందు మాట్లాడిన విషయమే నేను మాట్లాడతాను, మిగతా నేను మాట్లాడను అన్నట్టు యష్మి చెప్తుంది. మరి అలా అనుకుంటే ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ముందు పెడతారు. మరి ఆ టైంలో నేను ఇది నాకు సంబంధించిన విషయం కాదు కదా, నా పర్సనల్గా జరగలేదు కదా, నేను వే మరి నేను ఎట్లా చెప్తాను అనేది యష్మి చెప్తుందా, తను ఆ టైంలో ఏం చేస్తుంది, మరి తను చెప్పిన విషయం రాంగ్ కదా అనే పాయింట్లో నాగమణి అడుగుతాడనమాట. నువ్వు చెప్పింది అసలు కరెక్ట్ కాదు, నీకు అక్కడ చీఫ్ పొజిషన్ ఎందుకు ఇచ్చారు అంటే అక్కడ వాళ్ళు నీ నీ ముందు ఇద్దరిని పెట్టి వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్తున్నప్పుడు నువ్వు వాళ్ళిద్దరు చెప్పిన సమస్యలో ఏ సమస్యకి ఎక్కువ వెయిటేజ్ ఉంది అని చూసి అనాలిసిస్ చేసి నువ్వు ఒకరిని సెలెక్ట్ చేసి నామినేట్ చేయాలి, ఒకరిని సేవ్ చేయాలి కదా. నువ్వు నా పర్సనల్గా జరగలేదు, నా ముందు జరగలేదు, ఇది నా సమక్షంలో జరిగింది నేను ఇది చేస్తాను అని అన్నావు, ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఫిట్ నువ్వు ఫిట్ అవ్వవు బిగ్ బాస్కి, ఇట్లా ఇలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు, ఇట్లాంటి పర్సనల్ ఒపీనియన్ మీద ఎట్లా వెళ్తావు, నీ అసలు నీకు అసలు అనాలిసిస్ చేసే ఇదే లేదు, నువ్వు ఆ చీఫ్ పొజిషన్కే పనికిరావు అన్నట్టుగా యష్మిన్ అంటాడనమాట. సో ఆ మాటలే కొంతమంది హౌస్లో ఉన్న మిగతా వాళ్ళకి కూడా కనెక్ట్ అయింది, వాళ్ళ అభిప్రాయం కూడా అట్లనే ఉంది. నువ్వు అన్నీ అనాలిసిస్ చేసి నీ ముందు రెండు సమస్యలు పెట్టినప్పుడు ఎవరిని చూస్ చేసుకుంటావు అనాలిసిస్ చేయాలి అని కొంతమంది పాయింట్లు వచ్చింది. దానికి యష్మి చెప్పే ఆన్సర్ ఏంటి అంటే, నా నాగమణి కంటే ఇంకో మాట కూడా అన్నాడు. ఇప్పుడు ఒకటి పర్సనల్ వచ్చింది, ఒకటేమో హౌస్కి రిలేటెడ్ వచ్చింది కదా, బేబక్కదేమో హౌస్ రిలేటెడ్, వాళ్ళదేమో పర్సనల్ కదా, రెండు వచ్చింది కాబట్టి పర్సనల్ నేను జోక్యం చేసుకొని అన్నావు. రేపు ఇప్పుడు మిగతా వచ్చే నామినేషన్స్లో అందరూ రెండు పర్సనల్సే చెప్తారు, అప్పుడే ఏం చూస్ చేసుకుంటావు, మరి రెండు పర్సనల్సే వచ్చినాయి, మనం అసలు ఏం మరి రెండు పర్సన్స్ వచ్చి మరి నువ్వు అసలు ఏం చెప్పవా అన్నట్టుగా మాట్లాడితే దానికి యష్మి అదే అంటది, అవును రెండు పర్సన్స్ వచ్చినాయి అనుకోండి, నాకు ఒపీనియన్ చెప్పబుద్ధి అయింది అనుకో, చెప్పబుద్ధి కాలేదు అనుకుంటే నేను నా సీట్లోనే కూర్చుంటాను, అది నా ఇష్టం, నాకు చెప్పాలి అనిపిస్తే నేను వెళ్ళి కొడతాను, నాకు చెప్పాలి అనిపించకపోతే నేను కొట్టను, అది నా ఇష్టం అని యష్మి ఇట్లా చెప్పింది. సో ఇట్లా చూస్తేనేమో ఎలా ఉంది అంటే సరే అది వాళ్ళ ఇష్టం కదా అనిపిస్తుంది. కానీ ఇట్లా చూస్తే ఇక్కడ ఒక కొంచెం అన్యాయం కూడా జరుగుతుంది. వాళ్ళకి కావాలి అనుకున్నప్పుడే ముందుకెళ్ళి కొట్టేస్తారు, లేదు వాళ్ళకి వద్దు అనుకున్నప్పుడు సేఫ్ గేమ్ ఆడాలి అనుకున్నప్పుడు మరి వెనకుంటారు కదా వాళ్ళు, ఇది నాకు జోక్యం చేసుకోకూడదు, ఇక్కడికి వెళ్తే నేను కాంట్రవర్సీ అవుతుందేమో, అనవసరంగా జోక్యం చేసుకున్నానేమో అనుకున్నప్పుడేమో వాళ్ళు ఆగిపోతారు. జోక్యం చేసుకోవద్దు అనుకున్నప్పుడు వాళ్ళు ఆగిపోతారు. అమ్మో ఇక్కడ నా సేఫ్ ప్లేయర్స్ ఉన్నారు, నాకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు అన్నప్పుడు మరి వాళ్ళు వెళ్ళి కొట్టుకుంటారు, కొట్టేసి నాకు ఇది తను కావాలి నామినేట్, తను కావాలి సేఫ్ అని చెప్పుకుంటారు. ఇది కరెక్ట్ కాదు కదా. గేమ్ ఏంటి అన్నప్పుడు ఇక్కడ తన పాయింట్, తన యష్మి పాయింట్ ఏంటంటే నేను ఇలా ఆడతానని చెప్పింది, ఓకే. తన పాయింట్ ఆఫ్ వ్యూలో తన గేమ్ ఏంటి అంటే నాకు నచ్చినప్పుడు నేను వెళ్తాను, నచ్చకపోతే నేను కూర్చుంటాను అని అంటుంది. బట్ లాజికల్గా చెప్పాలి అంటే తను ఇక్కడ తెలివితేటలు ప్రదర్శించట్లేదు. ఏమంటుందంటే నాకు లక్ వస్తే నేను, నాకు లక్ వచ్చింది కాబట్టి నాకు ఇది వచ్చింది అని అంటుంది, లేదు అంటే నాకు గేమ్ వచ్చింది కాబట్టి నాకు నచ్చిన వాళ్ళ దగ్గర నేను వెళ్తానంది. యష్మి మాటలన్నీ ఎలా ఉన్నాయంటే నాకు నచ్చితే చేస్తా, లేకపోతే లేదు. అట్ the same time నాకు లక్ ఉంది, తను కొంచెం హార్డ్ వర్కింగ్ లాగా లేదు, తెలివితేటలు ప్రదర్శించట్లేదు, ఉన్నదాన్ని ఏదో ఇట్లా మేనేజ్ చేస్తుంది. అక్కడ జనాలు అసలు ఏం చేస్తారు అంటే రెండు పర్స్పెక్టివ్స్ చెప్పినప్పుడు, రెండు ఒపీనియన్స్ చెప్పినట్టు, ప్రాబ్లమ్స్ పెట్టినప్పుడు ఎనలైజ్ చేసి నువ్వేం చెప్తున్నావు అనేది చెప్తే అక్కడ నీ తెలివితేటలు కూడా వస్తాయి. అది కూడా గేమ్లో పార్టే, అది కూడా ఒక టాస్కే. ఇలా తీసుకున్న వాళ్ళకి కొంచెం ఛాన్స్ ఉంటుంది, జనాల్లో కూడా చూడు తను ఎలా అనలైజ్ చేసింది అని స్కిల్స్ ఉన్నాయి అనే పాయింట్ వస్తుంది, అది బాగుంటుంది. కానీ తను యష్మి ఏంటంటే ప్రతిసారి దాన్ని వదిలేసి నాకేది ఉంది, నాకేది ఇష్టం అది చేస్తాను అంటుంది. సరే ఓకే, అది తన గేమ్ ప్లే, తనే చెప్పేసింది ఇది నా ఇష్టం అని, సో మనం దాని గురించి మాట్లాడడానికి ఇది లేదు. కాకపోతే ఇక్కడ జనాలకి ఎక్కువగా ఇంట్రెస్ట్గా వెళ్ళాలనుకున్న జనాల్లో మన మన స్కిల్స్ చూపించుకున్న టా ఇదేంటి Bigg boss అనేది మన స్కిల్స్ చూపించుకొని మన టాలెంట్ చూపించుకొని నలుగురికి మనం దగ్గర అయ్యే అవకాశం వచ్చినప్పుడు ఏంటంటే చెప్పే తెలివితేటలు ఉన్నోళ్ళు మాత్రం అనాలిసిస్ చేసి చెప్పడం is the best option అని చెప్తున్నాను అనమాట, అంతే. బట్ తనే ఒప్పుకుందిలే, నాకు ఆ స్కిల్స్ లేవు, నాకు అనలైజ్ చేసి చెప్పే అంత స్కిల్స్ లేవు అంది. సో స్కిల్ లేదు అన్నప్పుడు మనం దాని గురించి పాయింట్ చేయకూడదు. సో ఇక్కడ ఏంటంటే స్కిల్ ఎవరికైనా ఉంటే మాత్రం దాన్ని యూటిలైజ్ చేసుకుంటే Bigg boss బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే తను అనలైజ్ చేసేది నచ్చింది అనుకోండి జనాల్లోకి ఈజీగా వెళ్ళిపోతారనమాట. ఆపర్చునిటీ ఉంటే చేసుకోవచ్చు. బట్ తను ఏంటంటే నాకు లేదు అని తనే చెప్పుకుంది కాబట్టి నో ప్రాబ్లం అది అసలు. సో ఇట్లా ఫస్ట్ నామినేషన్ అయితే జరిగింది. ఫస్ట్ ఫస్ట్ బేబక్కని యష్మి నామినేట్ చేసేసింది అనమాట. ఇది జరిగింది. కానీ ఇది జరగడానికి టూ త్రీ ఫోర్ అవర్స్ దాకా పైననే జరిగింది. మొత్తం పిచ్చి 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 పీక్స్కి వెళ్ళిపోయింది. సరే చూద్దాం ఇంకా నెక్స్ట్ నా శేఖర్ బాషా అండ్ నబీల్ నామినేషన్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళిద్దరు అప్డేట్స్ కూడా మీకు బ్యాక్ టు బ్యాక్ అందిస్తాను. సో మీరు మిస్ అవ్వద్దు అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే నేను ఇట్లా అప్డేట్ చేసిన వెంటనే మీకు వచ్చేస్తుంది అనమాట నో నోటిఫికేషన్. సో మనం ఈ Bigg boss జర్నీ మొత్తం ఇలా ఎంజాయ్ చేద్దాం. మీ నా ఒపీనియన్ మీకు షేర్ చేస్తాను, మీ ఒపీనియన్ నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you.